సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన పోకిరి సినిమా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది కదా. అందులో ఉన్నటువంటి డైలాగ్స్ కూడా అసలు ఎవరమని మర్చిపోతాం. అది బ్లాక్ బస్టర్ మూవీ. సో అందులో కమెడియన్ అలీ ముష్టివాడి క్యారెక్టర్ వేశాడు. అది కూడా సూపర్ డూపర్ హిట్. ఆ సినిమాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన బ్రహ్మానందం దగ్గరికి వచ్చి ముష్టి వేయమంటాడు. సో బెగ్గర్ అలీని చూసి బ్రహ్మి చీదరించుకుంటూ ఉంటాడు. అయితే నీకు మాఫియా తెలుసా అని అలీ బ్రహ్మిని ప్రశ్నిస్తాడు. మాఫియా మాదిరిగానే మాది ముష్టి మాఫియా అని కూడా చెప్తూ ఉంటాడు. అంటే బిచ్చగాళ్లకు కూడా ఓ రేంజ్ ఉందని చెప్పకనే చెప్తాడు ఆ సినిమాలో. అయితే ప్రాక్టికల్గా చూసుకుంటే మన దేశంలోని చాలా పట్టణాల్లో అండ్ నగరాల్లో బిచ్చగాళ్ళు ఓ మాఫియా మాదిరిగా తయారయ్యారనే వార్తలు మనం అప్పుడప్పుడు వింటూనే ఉంటాం. ఇక ఇప్పుడు అసలు విషయం ఏంటంటే మాఫియా లాంటి ముష్టియా సంగతి ఎలా ఉన్నా ఇందోర్లోని ఓ మహిళ ముష్టి రంగంలోని ఉన్న వాళ్ళతో పాటుగా ముష్టి వేసే వాళ్ళకు కూడా షాక్ ఇస్తోంది. లక్షలు కూడగట్టి ఓ బిచ్చగత్తే పోలీసులకు చిక్కిన సంఘటన ఇప్పుడు చాలా వైరల్గా మారిపోయింది. అసలు ఏం జరిగిందంటే ఇండోర్లో ఓ మహిళ భిక్షాటన చేస్తోంది. ఆకలితో అలమటిస్తున్నట్టుగా ఆమె చూసే చూపులు కానీ అక్కడక్కడా చిరిగి మాసిపోయి ఉన్న దుస్తులు చూస్తే ఎవరికైనా ఏమనిపిస్తుంది? సాధారణంగా మనం కూడా ఇట్లాంటి వాళ్ళే ఎదురవుతూ ఉంటారు. గుండె తరుక్కుపోతూ ఉంటుంది, అయ్యో పాపం అనిపిస్తుంది. పదో పరకో లేకపోతే ఎంత తోస్తే అంత ఇస్తూ ఉంటాం. కొంతమంది అయితే ఫుడ్ కూడా ఇస్తూ ఉంటారు. యా ఇలా జనంలోని దయాగుణాన్ని ఆమె ఆదాయ మార్గంగా మార్చుకుంది. టోటల్గా నలభై ఐదు రోజులకు రెండున్నర లక్షల చొప్పున ఆమె సంపాదన. ఏంటి ముష్టి ఎత్తుకునే ఆమె సంపాదన ఇది. ఇండోర్లోని బెగ్గర్ ఫ్రీ సిటీగా మార్చే కార్యక్రమంలో భాగంగా అయితే తనిఖీలు చేశారు పోలీసులు. ఆ మహిళ వాళ్లకు దొరికింది. సో విచారణలో ఆమె చెప్పిన విషయాలు చూస్తే షాక్ అయిపోయారు పోలీసులు. ప్రతి నలభై ఐదు రోజులకు ఆమె సంపాదించిన రెండున్నర లక్షల నుంచి ఒక లక్ష రూపాయలను తన పుట్టింట్లో ఉన్న ఇద్దరు పిల్లల కోసం పంపిస్తూ ఉంటుంది. మరో యాభై వేలను పిల్లల పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేస్తుందట. మిగతా సొమ్మును ఆమె తన వ్యక్తిగత అవసరాలకు ఖర్చు పెడుతూ ఉంటుందట. అప్పటికే నోరెళ్లబెట్టిన పోలీసులకు ఆ భిక్షగత్తే మరో షాక్ కూడా ఇచ్చింది. ఈ వృత్తిలోనే ఆమె భర్త, చెల్లెలు, తమ ఇద్దరు పెద్ద పిల్లలు కొనసాగుతున్నట్టు ఆమె చెప్పుకొచ్చింది. ఈ కుటుంబం ఇండోర్ నుంచి ఉజ్జయినికి వెళ్లే మార్గంలో వేరువేరు కూడళ్లలో భిక్షాటన చేస్తూ అడుక్కుంటూ ఉంటారట.
దాంతో వాళ్ళను కూడా అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తే వాళ్ళందరూ కూడా పారిపోయారు. అయినా పోలీసులు వాళ్ళను గాలించి అరెస్ట్ చేసిన పరిస్థితి. అరెస్ట్ చేసిన తర్వాత ఇవన్నీ విషయాలు బయటకు వచ్చాయి. అయితే తమను అరెస్ట్ చేసిన పోలీసులకు ఆ భిక్షగత్తె ఎదురు క్వశ్చన్స్ కూడా వేసింది. తామేమీ దొంగతనాలు చేయడం లేదు, చేయి చాచి అడుక్కుని డబ్బు సంపాదిస్తున్నాం, ఇలా తప్పేముంది అన్నటువంటిది ఆమె క్వశ్చన్ చేసిందట. అయితే ఆ బిచ్చగత్తెను అదుపులోకి తీసుకున్నారు. ఆ సమయంలో ఆమె దగ్గర పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు ఉన్నాయట ఇండోర్లో పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు. సో ఆమె ఏడాదికి ఎంత ఈ చొప్పున నలభై ఐదు రోజులకు రెండున్నర లక్షలంటే ఆమె ఏడాది సంపాదన అక్షరాల ఇరవై లక్షలకు పైగానే ఉంది. సో మహిళా కుటుంబం ప్రస్తుతమైతే ఒక మిలియనీర్ రేంజ్లో ఉందని, వారికి ఖరీదైన ఇల్లుంది, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, పెద్ద ఎత్తున బ్యాంక్ బ్యాలెన్స్లు కూడా ఉన్నాయని విచారణలో పోలీసులకైతే తెలిసింది. సో ఆ మహిళ గత ఏడాది కూడా పట్టుబడిందట, కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారట. అగైన్ సేమ్ థింగ్, మళ్ళీ వచ్చి మళ్ళీ అడుక్కోవడమే స్టార్ట్ చేసింది. మరి ఇంత సంపాదన ఉంటే యాచక వృత్తిని వదులుకొని ఇంకో వృత్తి ఎవరైనా ఎందుకు చేస్తారు? సో ఈ వృత్తిని మళ్ళీ కొనసాగిస్తూ మరోసారి చిక్కింది. సో ఇండోర్ సిటీలో దాదాపు ఏడు వేల మంది ఇట్లా యాచకులు ఉన్నారు. వారిలో తొంభై ఏడు పర్సెంట్ మంది యాచన ద్వారా చాలా హ్యాపీగా డబ్బులు సంపాదిస్తున్నట్టయితే లక్షాధికారులు అయి ఉన్నారు అనేసి అయితే పోలీసు విచారణలో తేలింది. అండ్ భారత ప్రభుత్వం ఆదాయ పన్ను డేటా ప్రకారం అయితే ఏడాదికి ఇరవై లక్షలకు పైగా సంపాదించేవారు కొద్ది మంది మాత్రమే ఉంటారు. మొత్తంగా అయితే మూడు పాయింట్ రెండు ఐదు కోట్ల మంది పన్ను చెల్లింపుదారుల్లో కేవలం ఐదు లక్షల మందికి మాత్రమే ఏడాదికి ఇరవై లక్షల కంటే ఎక్కువ సంపాదన ఉంటుంది. అందులో ఈ యాచక వృత్తిలో ఉన్నటువంటి ఈ మహిళ కూడా ఉంది. సో దేశంలో ఆ ఐదు లక్షల మంది కోటీశ్వరుల స్థాయిలో డబ్బులు సంపాదిస్తున్న భిక్షగాళ్ళు పన్ను లెక్కల్లోకి రావటం లేదు. సో ఇట్లా చాలా ఇన్కమ్ అయితే చాలా ఉంది, కానీ వీళ్ళు మాత్రం పన్ను దానికి రావట్లేదు, డబ్బులు ఏమీ ఇవ్వట్లేదు గవర్నమెంట్కి. సో ఇదే సిట్యుయేషన్. సో ఒక్క ఇండోర్లోనే కాదు, ఇట్లా దేశంలోనే చాలా నగరాల్లో బిచ్చమెత్తుకునే ముఠాలు చాలానే ఉన్నాయి. పెద్ద నగరాల్లో అయితే దాదాపు ఆరు నుంచి ఏడు వేల మంది భిక్షాటన చేస్తూ ఉన్నారు. అందులో పిల్లల సంఖ్య మూడు వేలకు పైగా ఉంటుంది. వీరిలో యాచక ముఠాల చెరలో చిక్కి పాపం ఇష్టం లేకున్నా కూడా భిక్షాటన చేస్తున్న వారి సంఖ్య పెద్ద ఎత్తునే ఉంది. సో యాచక వృత్తి మంచి ఆదాయ వనరుగా మారడంతో అయితే చాలామంది ముఠాలాగా ఏర్పడి పెద్ద సంఖ్యలో ఎవరో ఒకళ్ళు అంటే అభాగ్యులను లేకపోతే ఎత్తుకెళ్ళి పిల్లల్ని ఎత్తుకెళ్ళి ఇట్లా యాచక వృత్తిలో దింపడము, ఇట్లాంటి మాఫియా ముఠా అయితే చాలానే ఉంది. మనం సినిమాలనే కాదు, చాలా మటుకి మనం రియల్ లైఫ్లో కూడా ఇట్లాంటి వార్తలు వింటూ ఉన్నాం అప్పుడప్పుడు. సో అందులో భాగంగానే ఇది కూడా అనుకోవచ్చు.
సో ఈ వ్యాపారానికైతే తక్షణమే అడ్డుకట్ట వేసి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందనైతే సామాజికవేత్తలు అంటున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఇదైతే చాలా వైరల్గా మారిపోయింది. ఒక యాచక వృత్తిలో మహిళ పట్టుబడితే ఆమె ఏడాదికి ఇరవై లక్షల సంపాదన ఉంది అని అంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి. సో ఎప్పుడైనా మరీ అసలు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు, వీళ్ళు ఏ పని చేసుకోలేరు అన్నటువంటి వాళ్ళకు మాత్రం మీరు ఏమన్నా పదో పరకో ఇవ్వండి, లేదంటే దయచేసి ఇవ్వకండి. ఇది పూర్తిగా ఒక మాఫియా అండ్ ముఠా. జాలి దయ ఏమీ ఉండాల్సిన అవసరం డెఫినెట్లీ లేదు. ఈ వార్త చూసిన తర్వాతనైతే చాలామంది అదే ఒపీనియన్కి వచ్చారని నేను కూడా అనుకుంటున్నాను.